Hi friends, welcome to Swathi fashion tailors. చూడండి, మనం ఈరోజు Dress అండి, ఇది రెడీమేడ్ డ్రెస్కి వచ్చేసి లోపల పెట్టికోట్ అయితే స్టిచ్ చేసుకుందాం మనం ఈరోజు. ఈ Dress అనేది చాలా సిల్క్గా ఇచ్చాడు, లోపల అంతా లైనింగ్ అయితే లేదనమాట. సో అందుకని చెప్పి ఈ Dress కొలతలతోటి నాకైతే పెట్టికోట్ కుట్టమని చెప్పేసి కస్టమర్ అయితే ఇచ్చున్నారండి. ఇప్పుడు చూడండి, Dress మనకి కట్స్ ఎంతవరకు ఉన్నాయో ఒకసారి చూసుకుంటున్నాను. అలాగే చెస్ట్ చూడండి, చెస్ట్ అయితే పద్దెనిమిది ఉంది. అలాగే మిడిల్ చెస్ట్ కట్స్ అనమాట. ఈ మూడు చూసుకుంటే మనం ఈజీగా పెట్టికోట్కి అనేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు డ్రెస్కి ఎలాగ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నామో అలాగే ఇలా డబల్ లేయర్ అయితే నేను వేసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ సిక్స్ దగ్గర అయితే మార్క్ చేసుకుంటున్నానండి, సిక్స్ ఇంచెస్ చూడండి ఇలాగా. అలాగే చంక డౌన్ ఆమ్ హోల్ అనమాట, చంక డౌన్ కూడా నేను సిక్స్ మార్క్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ రెండు ఒక లైన్స్ అయితే మనం మార్క్ చేసుకున్న కాడికి లైన్ అయితే ఇలా గీసేస్తున్నాను చూడండి. మనకి డ్రెస్కి ఎలా ఫోల్డింగ్ అయితే వేసుకుంటామో అలాగే ఇది కూడా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చెస్ట్ వచ్చి నైన్ దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. అలాగే వన్ ఇంచ్ వచ్చి టూ ఇంచెస్ వచ్చి ఖర్చు కోసం. ఇప్పుడు చంక డౌన్ అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాను. సో ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇక్కడ ఒకటిన్నరకైతే మార్క్ చేసుకుంటున్నాను చంక ఆమ్ రౌండ్ కోసం. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా అని మనం గీసేసుకోవడమే. అలాగే ఇప్పుడు మిడిల్ చెస్ట్ వచ్చేసి పదహారు అంటే ఎనిమిది, వన్ ఇంచ్ తగ్గించి మనం చెస్ట్ వచ్చి నైన్ పెట్టుకున్నాం కదా, middle chest eight. Maximum measurements అనేది ఇలానే ఉంటాయి, వన్ ఇంచ్ తగ్గుతుందండి. అలాగే కస్ కట్స్ వచ్చేసి మనకు చెస్ట్ ఎంత ఉందో అంతే ఉంటుంది, లేదా ఒక వన్ ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఖర్చు అలాగే టూ ఇంచెస్ ఖర్చు కోసం కూడా పెట్టుకున్నాను. మనకి ఒకసారి కట్స్ అనేవి ఎక్కడికనేది చూసుకోవాలి. మనకి ఆది డ్రెస్లో కట్స్ వచ్చేసి ట్వంటీ టూ పొడవు ఉంది. సో ఇది ఒక వన్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవాలన్నమాట. మన పెట్టికోట్ అనేది బయటికి కనిపించకూడదు. చూడండి, ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా నేను లైన్స్ అయితే గీసేస్తున్నాను. ఫస్ట్ గీసింది మనకి మెయిన్ స్టిచ్ అనమాట, రెండోది ఖర్చు. చూడండి, ఇప్పుడు నడుము దగ్గర మనం చూడండి కట్స్ కోసం ఇక్కడైతే నేను పదకొండు ఇంచులు అయితే తీసుకున్నాను. దానికి యాజ్ it is అలాగే కింద కూడా పెట్టేస్తున్నానండి. ఇది Dress కాదు, పెట్టికోటు. సో మనకైతే Dress నుంచి బయటికి అయితే కనిపించకుండా తక్కువగా ఉండాలి పన్నా అనేది. సో అందుకని చెప్పేసి మనం కట్స్కి అయితే పదకొండు తీసుకున్నాను నేను. అలాగే కింద కూడా అంతే తీసుకుని పదకొండు ఇంచులకి మార్క్ చేసుకొని మన లైన్ అయితే గీసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకోవడం వల్ల Dress కన్నా పెట్టికోట్ అనేది తక్కువగా ఉండాలి పన్నా, లేకపోతే మనకి వేసుకున్నప్పుడు పెట్టికోట్ అనేది బయటికి కనిపించేస్తుంది అనమాట. సో అందుకోసం అనేది నేను ఇలా మార్క్ చేసుకున్నాను.
ఇంతే ఫ్రెండ్స్, పెట్టికోట్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా మనకి అయిపోయింది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం నెక్ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ నుంచి నెక్ అయితే నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. అలాగే మనం ఫోల్డింగ్ చేసేసరికి సరిపోతుంది అనమాట. నెక్ డౌన్ కూడా సిక్స్ తీసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఒక రౌండ్ షేప్ అనేది నేను కటింగ్ చేసుకుంటున్నాను. పెట్టికోటు మ్యాక్సిమం మనకు డీప్ ఉండాలి నెక్. Dress కన్నా నెక్ అనేది లోపల ఉండడం వల్ల మనకి పైకి కనిపించకుండా ఉండటం కోసం నెక్ డౌన్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చిన్న సైజు కాబట్టి నెక్ టూ ఇంచెస్, అలాగే నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు మనం ఏ విధంగా రౌండ్ చేసామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనకి పెట్టికోట్ కటింగ్ అనేది అయిపోయింది. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్ మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా మీకు యూజ్ అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు కటింగ్ అయితే చేసేస్తున్నాం. అలాగే ఇప్పుడు నెక్ కోసం అనేది క్రాసు పీసులు అనేది నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగో చూడండి, నెక్ క్రాస్ పీసులతోటి మనకి నెక్ రౌండ్ చుట్టూ అని, అలాగే షోల్డర్ హ్యాండ్స్ కూడా మనకి
క్రాస్ పీసులు ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా మనకి లాంగ్ పెట్టి కోట్కి కటింగ్ అనేది అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను మీకు, చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెట్టికోట్ పీసెస్ అయితే ఇట్లాగా front part and back part రెండు అనేవి ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో చంక వైపు కొంచెం ఒక పావించులో అయితే తీసేస్తున్నాను. ఇందాక మీ కటింగ్లో అయితే చూపించలేదు, సో అందుకని ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ గుర్తు కోసం మనం ఇలా ఫ్రంట్ పార్ట్ అని మార్క్ చేసుకొని ఇది బ్యాక్ పార్ట్ అనమాట. సో ఈ రెండుకి మనం నెక్లు అనేవి షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని మెడ పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అది ఎలాగో చూ చూసేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోండి. నేనైతే రెండు వైపులు జాయింట్ చేశాను ఫ్రెండ్స్. మీరైతే కొంచెం ఒకవైపే జాయింట్ చేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది మెడ పీస్ వేసుకోవడం కోసం. చూడండి, నేను ఇలా రెండు వేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. సో అందుకని చెప్పి మీరైతే వన్ సైడ్ అయితే షోల్డర్ జాయింట్ చేసుకొని మెడ పీస్ వేసుకున్న తర్వాత రెండో వైపు అనేది జాయింట్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. మనం ముందుగా కట్ చేసుకున్న ఈ క్రాస్ ముక్కలని నేను జాయింట్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఇలా జాయింట్ చేసుకొని నెక్కి ఒక పాదం ఇంచు ఖర్చుతోటి మనం మెడ పీస్కి మన బ్లౌజెస్కి ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది పెట్టికోట్ అనేది స్టిచ్ చేసుకోవడం. చూడండి, ఇలా జాయింట్ అయితే చేసుకున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా ఒక పది నిమిషాల్లో అనేది మనం పెట్టికోట్ అనేది కుట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, నెక్ షోల్డర్స్ అనేవి నేను ఇలా జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ కట్ చేసి పెట్టుకొని ఇలా జాయింట్ చేసుకున్న క్రాస్ పీస్ అయితే ఇలా పావించు ఖర్చుతోటి ఇలా చుట్టూ ఒక పాదం ఖర్చుతోటి నేను స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. మనం లైనింగ్ బ్లౌజులకి మనం జాక్ బ్లౌజులకి అయితే ఎలాగ మెడ పీస్ వేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా నేను జాయింట్ చేసేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నాకు మీ సపోర్టింగ్ వల్ల ఈ వీడియో అయితే ఇంకా మరికొంతమందికి చేరువవుతుంది. చూడండి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మొత్తం కటింగ్ అయితే ఇక్కడ మొత్తం జాయింట్ అయితే వేసేసాను. ఇక్కడ జాయింట్ చేసుకోవడం వల్ల రెండు పీసులు అనేవి పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. అందుకని ఒకవైపు అయితే మీరు జాయింట్ చేసుకోండి, రెండో వైపు మెడ పీస్ వేసుకున్న తర్వాత జాయింట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో నేనైతే ఇలా జాయింట్ అయితే చేసేసాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత అక్కడక్కడ ఇలా కట్స్ అనేవి ఇచ్చుకో టక్స్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్ మెడ చుట్టూ. ఎందుకంటే మనకి మెడ పీస్ తిరగడానికి నెక్ అనేది నీట్గా రావటం, ఫినిషింగ్ నీట్గా రావడం కోసం అక్కడక్కడ ఇలా టక్స్ అయితే ఇస్తున్నాను. చూడండి, ఇలా కట్స్ ఇచ్చేసి ఇప్పుడు మనం జాయింట్ చేసుకున్న పీస్ అయితే ఏదైతే ఉందో దాని లోపలికి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక పావించు ఖర్చుతోటి పైన స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మన బ్లౌజ్కి మెడ పీస్ వేసుకు ఎలాగ వేసుకుంటాం సేమ్ అంతేనండి. కాకపోతే బ్లౌజ్కి వచ్చి మనం సన్నగా వేసుకుంటాం, దీనికైతే కొంచెం మందంగా అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇంకో స్టిచ్ అయితే మనం వేసుకోవాలి కాబట్టి, హెమ్మింగ్ అయితే చేయట్లేదు కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండేలాగా నేనైతే ఇక్కడ స్టిచ్ చేసుకుంటున్నాను. మనకి హెమ్మింగ్తో పని లేకుండా త్వరగా నీట్గా అయిపోవాలంటే ఇలా చేసుకోండి. చూడండి, మొత్తం ఇలా నెక్ అంతా ఇలా కుట్టేసుకోవడమే ఈజీగా. మనం సేమ్ ఆది బ్లౌ జాకెట్కి అయితే ఎలాగ వేసుకుంటామో బ్లౌజ్కి నెక్కి అలాగే ఈ మెడ పీస్ అనేది నేను ఈ నెక్కి అనేది జాయింట్ అయితే చేసేసాను. ఇలా మొత్తం మనం జాయింట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్ అనేది తిప్పుకొని లోపల సైడ్ ఉన్న ఖర్చులు ఎక్స్ట్రా ఖర్చులు అనేవి కట్ చేసుకుంటే అప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకొని మన పైన స్టిచ్ చేసుకోవడానికి చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఎక్స్ట్రా ఖర్చు అంతా నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. నీట్గా చూసుకొని కట్ చేసుకోండి.
ఇలా మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసేసుకొని ఇప్పుడు ఇట్లా ఆ కటింగ్ చేసుకున్న తర్వాత ఆ ఖర్చును అనేది లోపలికి మడిచేసి హెమ్మింగ్ చేయడానికి మనం ఎలా మడుస్తామో అలాగ మడిచేసి పైన ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చుట్టూ అలా స్టిచ్ అనేది వేసేసుకోవడమే. క్లాత్ నీట్గా జరుపుకుంటూ నీట్ నీట్ ఫినిషింగ్ తోటి చాలా బాగా నెక్ అనేది స్టిప్గా ఉంటుందన్నమాట. మనం మామూలుగా అయితే చివర్లు మడిచి కూడా మనం కుట్టుకోవచ్చండి, కానీ అలా కుట్టుకోవడం వల్ల నీట్గా ఉండదండి. అందుకని చెప్పి ఇలాగ మెడపీస్ వేసుకోవడం వల్ల స్టిప్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి, నేను మొత్తం ఇలా మడుచుకుంటూ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా మొత్తం అంతా నీట్గా మడుచుకుంటూ రౌండ్ నెక్ అంటూ నెక్ చుట్టూ ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ సింపుల్గా మనకి పెట్టికోట్ స్టిచ్చింగ్ అనేది పదే పది నిమిషాల్లో మనం స్టిచ్ చేసుకోగలుగుతాం. చూడండి, ఇలాగైతే మనకి నెక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం ఇది మనకి హ్యాండ్స్ ఉండవు కాబట్టి ఈ సైడ్ కూడా మనం మడుచుకోవాలి కాబట్టి నేనైతే ఇలాగ మెడ పీస్ అనేది చంకకు కూడా జాయింట్ అయితే వేస్తున్నాను చూడండి. అలాగే క్రాస్ పీస్ అనేది తీసుకొని చంకకు కూడా హ్యాండ్ మనకి హామ్ కూడా హామ్లో కూడా ఇలాగా స్టిచ్ అనేది వేసేస్తున్నాను పాదవార ఖర్చుతోటి. అలాగే క్లాత్ని లోపలికైతే ఫోల్డింగ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, పావించి ఖర్చుతోటి పైన ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవడమే. నీట్గా ఇలా మొత్తం లోపలికి మడుచుకుంటూ ఒకే లెవెల్లో ఉండేలాగా స్టిచ్ చేసుకుంటే మనం మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నప్పుడు చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఖర్చు అనేది ఒకే విధంగా మెయింటైన్ చేసుకుంటూ పావించి ఖర్చుతోటి అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఎంతేనమాట. అలాగే రెండో వైపు కూడా మనం సేమ్ అలాగే మెడ పీస్ అనేది జాయింట్ చేసుకొని కుట్టుకోవడమే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా మనకి Dress పెట్టికోట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మనం డ్రెస్సుల కిందకి ఇలా లాంగ్ పెట్టి కోట్లు అనేది లైనింగ్ లేకుండా డ్రెస్సులు అనేవి చాలా సిల్క్గా ఉంటున్నాయి కదా. ఇప్పుడు సింగిల్ ఫ్యాబ్రిక్తో అయితే మనకి డ్రెస్సులు వస్తున్నాయి. అలా వచ్చినప్పుడు ఈ పెట్టి కోట్స్ అనేవి యూజ్ చేయడం వల్ల చాలా నీట్గా చూడడానికి చాలా నీట్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది. Dress లుక్ అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు ఈ విధంగా కటింగ్ చేసుకొని పెట్టికోట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఇంతే. ఈ విధంగా మనం రెండు వైపులా హ్యాండ్స్ చంకలు అనేవి కుట్టుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కటింగ్ అయితే చేసేసుకొని లోపల ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవడమే. చూడండి, ఇప్పుడు నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది నీట్గా ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనకు టోటల్ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ ఖర్చుని ఇట్లా లోపల ఫోల్డింగ్ చేసుకొని ఇలా పైన ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి, చాలా నీట్గా సింపుల్గా మనకి లాంగ్ పెట్టికోట్ అనేది ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు సైడ్ ఖర్చులు ఉన్నాయి కదా, కట్స్ దగ్గర ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని సైడ్ కట్స్ అనమాట ఇవి. ఈ కట్స్ అనేవి ఇలా ఫోల్డింగ్ చేసుకొని చివర్లు మడుచుకొని కుట్టుకుంటున్నాను. మనకి Dress అయితే సైడ్ కట్స్ నుంచి కింద కుట్టుకుంటాం కదా, అలాగే ఇవి కూడా మనం ఎక్కడైతే సైడ్ కట్స్ అనేవి పెట్టుకుంటున్నామో అక్కడి నుంచి తిన్నగా కింద వరకు రెండు వైపులా, అటువైపు ఇటువైపు రెండు పక్కల మొత్తం అటు రెండు వైపులు ఇటు రెండు వైపులు ఫోర్ ఫోల్డింగ్ ఫోర్ సైడు ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడికి మన కట్స్ అనేవి ఇక్కడికి వస్తాయన్నమాట. చూడండి, నాలుగు వైపులా మనకి రెండు వైపులా ఇటు రెండు ఫోల్డింగ్స్ అటువైపు రెండు చిలుకలు రెండు వస్తాయి కాబట్టి ఫ్రంట్ బ్యాక్ ఇలా కట్స్ అనేవి నేను కింద నుంచి ఫోల్డింగ్ అయితే చేసుకొని కట్స్ వరకు ఇలాగా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కింద అనమాట, మనకి Dress దగ్గర కింద లెంత్ కూడా చూసుకొని కటింగ్ అయితే చేసుకున్నాం కదా, కింద కూడా ఒక వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ అయితే చేసి ఇలా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఇది Dress దగ్గర కింద అనమాట. అలాగే రెండో వైపు కూడా, అది బ్యాక్ వైపు, అలాగే ఇది ఫ్రంట్ వైపు. చూడండి, ఇది కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు పట్టేసి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా మనకైతే Dress లాంగ్ పెట్టికోట్ అనేది మనకు రెడీ అయిపోయింది. మనకి డ్రెస్కి అయితే కట్స్ ముందు స్టిచ్ చేసుకొని తర్వాత కిందకి స్టిచ్ అనేది వేసుకుంటాం, కానీ దీనికి అలా కాదు, ముందు సైడ్లు కుట్టుకున్న తర్వాత కట్స్ దగ్గరికి మనం స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనం టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కదా, టూ ఇంచెస్కి నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది ఇలా కలుపుకొని ఒక లైన్ అయితే గీస్తున్నాను. ఈ లైన్ మీదే మనం స్టిచ్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం ఎంత ఖర్చు తీసుకున్నామో అంత ఖర్చుని వదిలేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కట్స్ అనమాట. కట్స్ దగ్గర నేను కింద కలిపి కుట్టేశాను కాబట్టి ఇక్కడ సైడ్ తీసేయడమే. చూడండి, అలాగే రెండో స్టిచ్ కూడా పాదవార ఖర్చుతోటి ఇంకో స్టిచ్ కూడా వేసేస్తే ఇక్కడ కలిపేస్తున్నాను. కట్స్ అనేవి రెండు మనం ముందే మడిచి కుట్టుకున్నాం కింద, సో అందుకని చెప్పి ఇప్పుడు పైనుంచి వచ్చేటప్పుడు ఈజీగా స్టిచ్ అనేది రెండు కట్స్ అనేవి కలిపేయడమే. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ టక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే రెండో వైపు కూడా టూ ఇంచెస్ ఖర్చు అనేది వదిలేసి మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే. మీకు ఇందాక చూపించాను కదా, అదే విధంగా టూ ఇంచెస్ ఖర్చు వదిలేసి స్టిచ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మార్క్ చేసుకోలేదు, డైరెక్ట్ స్టిచ్ చేస్తున్నాను. తర్వాత మీకు చూపిస్తాను కూడా. టూ ఇంచెస్ అయితే ఉంటుంది. అలాగే ఇంకో స్టిచ్ చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ అనమాట.
చంక ఆమ్రౌండ్ కూడా ఎయిట్ ఉంది. మనం చెస్ట్ అనుకున్నాం కాబట్టి ఇది ఎయిట్ సరిపోతుంది అన్నమాట. కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది, నీట్గా ఉంటుంది. ఇది పెట్టికోట్ కాబట్టి మనకి అంత కరెక్ట్ ఫిట్టింగ్ అయితే అవసరం లేదండి. కొంచెం లూజ్గానే ఉంటే లోపల Dress వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఈజీగా మనకి ఫ్రీగా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను అలాగా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో స్టిచ్ కూడా సైడ్ అనేవి వేసేసుకోవడమే. ఎక్స్ట్రాలన్నీ నీట్గా కట్ చేసుకుంటే మనకు పెట్టికోట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా అయితే పెట్టికోట్ అనేది మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి టోటల్గా మనకి అవుట్ఫిట్ అనేది ఎలా వచ్చిందో, పెట్టికోట్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి ఓవరాల్గా లుక్ అనేది ఎలా ఉందో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.